శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి మీ ఇంటి ముందు మారువేషంలో నిలబడి నీ కోసమే వేచి ఉన్నాను. ఆలస్యం చేయవద్దు బిడ్డ, నేనిచ్చే అద్భుత అవకాశాన్ని కూడా వదులుకోవద్దని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు మనకి ఈరోజు ఎలాంటి సందేశం మన ముందుకు తెచ్చారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నేను నీకు ఎన్నోసార్లు మాట ఇచ్చాను, అదే నేను నీకు ఉన్నాను అని ధైర్యంతో కూడిన ఎన్నో మాటలు ఎన్నోసార్లు తెలియపరిచాను తల్లి. ఎప్పుడైతే నీకు ఏమీ అర్థమవ్వదో, ఏ దారి కూడా కనిపించని పరిస్థితి నీ చుట్టుముడతాయో, అప్పుడు నీ భారమంతా కూడా నీ బాబాపై వెయ్యని ఎన్నోసార్లు కొన్ని వేల సార్లు చెప్పాను బిడ్డ. అప్పుడు ఆ క్షణంలో నీకు మంచి దారిని నేను కల్పిస్తాను, తప్పకుండా మంచిని చూపిస్తానని నీకు చాలాసార్లు చెప్పి చెప్పి విసిగిపోయాను. ఎందుకు ఇలా అంటున్నానో తెలుసా బిడ్డ? నేను ఎన్నిసార్లు చెప్పినప్పటికీ కూడా నువ్వు మాత్రం నీ ధోరణి మార్చుకోకుండా ఒకే విధమైన ఆలోచనతో ఎంతో భయంతో నీ జీవితం అంతా కూడా గడిపేస్తూ ఉన్నావు తల్లి. నువ్వు భయపడద్దని ఎన్నోసార్లు నీకు చెప్పాను. గొప్ప జీవితాన్ని నీకు ప్రసాదిస్తానని కూడా చాలాసార్లు చెప్పాను తల్లి. కానీ ఇప్పటి వరకు అమలుపరచలేదని కదా నీ బాధంతా. దానికంటూ కూడా ఒక సమయం అంటూ వస్తుందని అది కూడా చెప్పాను కదా బిడ్డ. ఇప్పుడు నీకు మంచి సమయం ఆసన్నమైంది. ఈ సమయం కోసం నువ్వు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నావని కూడా నాకు బాగా తెలుసు తల్లి. జీవితంలో ఈ మూడు విషయాలను గుర్తుపెట్టుకో. సహనంగా ఉండడం వల్ల నీకు రాబోయే జీవితం కూడా చాలా అందంగా అలాగే అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడైతే సహనాన్ని, నీ మీద నీకు నమ్మకాన్ని కలిగి ఉంటావో అప్పుడు నీకు వచ్చే అద్భుతమైన జీవితాన్ని కూడా నువ్వు కని విని ఎరుగని విధంగా ఆ భగవంతుడు నీకు ప్రసాదిస్తాడు తల్లి. ఎవరిని కూడా ఎప్పుడు కూడా ఏమీ అడగవద్దని చెప్పాను కదా. అలాగే ఎవరిని నమ్మవద్దని కూడా నీకు చాలాసార్లు చెప్పాను. అలాగే ఎవ్వరి మీద ఆధారపడవద్దని కూడా చెప్పాను. ఎందుకలా చెప్పానో తెలుసా బిడ్డా?
ఎవరిని ఏమీ అడగవద్దని ఎందుకని చెప్పానంటే, ఇప్పుడు నువ్వు నన్ను అడుగుతావు, బాగానే ఉంది. కానీ ఈరోజు నీకు సహాయం చేసిన వారు రేపు నిన్ను పలుమార్లు విమర్శించవచ్చు. అలాగే ఎవరినైనా పూర్తిగా నమ్ముతావు, అలాంటి వారు నిన్ను తప్పకుండా మోసం చేసే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా నమ్మి నీ సొంత విషయాలు కానీ, లేదంటే నువ్వు చెయ్యాలి అనుకున్నా, అంటే నువ్వు మొదలు పెట్టాలి అనుకున్న పనుల గురించి కానీ అస్సలు చెప్పవద్దు బిడ్డా అని నీకు ఎన్నోసార్లు హెచ్చరించాను తల్లి. అయినప్పటికీ కూడా నువ్వు మాత్రం నా మాటల్ని అస్సలు పట్టించుకోవడం లేదు కదూ. ఎవ్వరి మీద కూడా ఆధారపడవద్దని ఎందుకు చెప్పానంటే, ఈరోజు నువ్వు వారి దగ్గర ఏదైనా సరే ఆశించి, అంటే ధనం కానీ లేదంటే వస్తువుల గురించి అయినా సరే ఆశించి వారిపై ఆధారపడ్డావంటే జీవితంలో నిన్ను కోలుకోని విధంగా దెబ్బతీస్తారని గుర్తుంచుకో బిడ్డా. కాబట్టి జాగ్రత్తగా అడుగు వెయ్యి, ఎవ్వరిపైనా కూడా ఆధారపడవద్దు. నీకైతే ఆ భగవంతుడు ఏమీ లేకుండా చేయలేదు కదా, నీకోసం ఒక మంచి జీవితాన్ని ఇచ్చాడు. అయినప్పటికీ కూడా నువ్వు ఈ విధంగా వేరే వారిపై ఆధారపడి ఉండడం అస్సలు మంచిది కాదు బిడ్డ. ఎందుకలా చెప్తున్నానంటే, ఇప్పుడు నీకు సహాయం చేసిన వారు రేపు నిన్ను దూషించవచ్చు, లేదంటే నీ ముందు బాగానే ఉంటూ నీ వెనుక వేరే విధంగా మాట్లాడవచ్చు. ఎందుకలా చెప్తున్నానంటే బిడ్డ, వారి గురించి నాకు బాగా తెలుసు కాబట్టి మరీ మరీ నీ మంచి కోసమే చెప్తున్నానని గుర్తుంచుకో బిడ్డ. ఎవ్వరి మీద కూడా ఆధారపడవద్దు. నీ వద్ద ఉన్నదానితోనే సంతృప్తిగా ఉండు. నీకు ఈ బాబాపై బలమైన విశ్వాసం ఉంటే నువ్వు అనుభవించిన ప్రతి బాధకి కూడా నేను నీకు తప్పక మంచి ఫలితాన్ని ఇవ్వబోతున్నాను బిడ్డ. అలాగే నెమ్మదిగా ప్రతి అడ్డంకిని కూడా పరిష్కరించబోతున్నాను. వాస్తవానికి ఈ లోకంలో ఎవ్వరికి కూడా ఏది కూడా స్థిరంగా ఉండదు. అందుకే నీకు ఇప్పటి వరకు గడిచిపోయిన చెడు రోజులు ఇంకా ఇంకా గుర్తుకు వస్తున్నాయంటే అది కేవలం నిన్ను బాధించాలని కాదు, ఇంకా ఎంతో జీవితం అంటే బాగా విధంగా ఉపయోగపడే విధంగా నీకు ఆలోచన నీకు వస్తున్నాయని అర్థం. వాటి ద్వారా నువ్వు కుమిలిపోతూ అక్కడే ఆగిపోకూడదు బిడ్డ. ఆ ఆలోచన ద్వారానే నీలో ఉన్న పట్టుదల, అలాగే నీలో ఉన్న కొత్త ఆలోచనలకి పునాది వేయాలి తప్ప ఎక్కడ ఉన్నవాడివి అక్కడే ఆగిపోవడం వల్ల నీ జీవితంలో ఇంకా ఇంకా నష్టం వాటిల్లుతుంది కదా బిడ్డ. ఇప్పుడు గడిచిపోయిన కాలం అంతా కూడా గడ్డు కాలమే, ఒప్పుకుంటాను. కానీ దాని గురించి తలుచుకుంటూ ఎప్పుడు కూడా అక్కడే ఉండిపోకూడదు. నువ్వు ఏమాత్రం కూడా బాధపడకూడదు. వేరే వారిపై ఆధారపడకూడదు బిడ్డ. వేరే వారిని పూర్తిగా నమ్మి నువ్వు ఎంచుకున్న పనుల గురించి ముందే వాళ్ళకి తెలియపరచొద్దు. ఒకవేళ నీ సమస్యలు కానీ నీ జీవితం కానీ బాగోలేకపోతే నీ కష్టకాలం అంతా కూడా నేను నీ వెనకే ఉంటానని హామీ ఇచ్చాను కదా. అందుకే ఎప్పుడు కూడా కష్టకాలానికి భయపడద్దు అని చెప్తాను బిడ్డ.
అలాగే మంచి రోజులు వచ్చినప్పుడు వాటిని చూసి గర్వపడకూడదు అని కూడా చెప్పాను. నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించు, మిగతాదంతా కూడా నన్ను తలుచుకో, నేను నీ ముందుండి నడిపిస్తాను. ఎప్పుడు కూడా ఆ మంచి భావనతోనే ఉండు బిడ్డ అని చాలాసార్లు చెప్తున్నాను. అయినా అప్పటికీ నువ్వు నన్ను అర్థం చేసుకోవడం లేదు. నీ జీవితంలో ముఖ్యమైన దశ అతి త్వరలోనే ప్రారంభం కాబోతుంది బిడ్డ. నువ్వు అన్ని విషయాల్లో కూడా ఇప్పుడు విజయాన్ని సాధించబోతున్నావు. కాకపోతే నువ్వు చేసుకున్నటువంటి పనుంది చూడు, దాన్ని మాత్రం ఎవరిని కూడా నమ్మి ముందే దాన్ని తెలియపరచవద్దు. అలాగే నీ సంతోషమైన జీవితాన్ని ఇక నువ్వు అనుభవిస్తున్నావనుకో, అందుకు నీకు శుభాకాంక్షలు తెలుపుతాను బిడ్డ. కష్టకాలం వచ్చిందని ఇలా భయపడుతూ వేరే వారిపై ఆధారపడుతూ కూర్చుంటే ఎలా చెప్పు బంగారు? కష్టాన్ని కరుమరుగయ్యే వరకు తరిమి తరిమి కొట్టాలి కదా. కాబట్టి ఈ క్షణంలో ధైర్యంగా మంచిగా ముందడుగు వెయ్యు, మంచి నిర్ణయాన్ని తీసుకుని ఒక అడుగు ముందుకు వెయ్యు. నీ వెనక నేనున్నానని మనస్ఫూర్తిగా నమ్ము. అలా నమ్మినప్పుడే నీకు ఎటు చూసినా కూడా ఈ సాయి రూపం కనిపిస్తుంది బిడ్డ. ఎన్నోసార్లు చెప్పిన మాట ఇప్పుడు మరలా మరలా చెప్తున్నాను. నా భక్తుడు ఎంత ఆపదలో ఉన్నా, ఎంత సమస్యల్లో సతమతమవుతున్నా సరే, దుఃఖసాగరంలో మునిగిపోతున్నా సరే, ఒక్కసారి నన్ను మనస్ఫూర్తిగా నమ్మి తలుచుకుంటే నేను ఎక్కడున్నా సరే వచ్చి మిమ్మల్ని రక్షిస్తాను బిడ్డ. మీ గురించి పూర్తిగా తెలిసిన నాకు మీ మనసులో దేని గురించి బాధపడుతున్నారో, దేని గురించి మీ కళ్ళల్లోకి నీరు వస్తుందో తెలియదా బిడ్డ? కాబట్టి మీ వెంటే ఉండి రక్షించేటటువంటి బాధ్యత నాది. నేను మిమ్మల్ని కాపాడుకోవడం నాకు చాలా సులువైన పనమ్మా. అలాగే మీకు కావాల్సింది ఇవ్వడం కూడా నాకు చాలా సులువైన పని. కాకపోతే మీకు అడిగిన వెంటనే ఇస్తే ఆ వస్తువు విలువ కానీ మీకు తెలియదు కదా. దాని అంటే ఆ దాని వెనక ఉన్న కష్టం కూడా, ఆ ఫలితం కూడా నీకు తెలియదు తల్లి. కాబట్టి ఆలస్యం జరుగుతూ ఉంటుంది ఒక్కొక్కసారి. మీ ఓర్పు సహనం కలిగి ఉండాలని ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను కదమ్మా. కాబట్టి నా మీద నమ్మకంతో అలానే ఉండు. నీ సాయి చేసిన అద్భుతాన్ని చూసి నువ్వే ఆశ్చర్యపోతావు బిడ్డా. నేను మీ గుమ్మ ముందే మారువేషంలో నిలబడి నీకోసమే వేచి ఉన్నాను. ఆలస్యం చేయకుండా నేనిచ్చే ఈ అద్భుత అవకాశాన్ని అందుకో తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మనకి అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరినైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.